Hi guys, welcome back to my channel. నేను శోభ, మీ Srikakulam అమ్మాయినండి. ఈరోజు అయితే నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే కొత్తగా ఏఐ ఒకటి వచ్చింది కదా, బాగా ట్రెండ్ అవుతుంది. మనం ఒక ఫోటో కానీ ఇచ్చామనుకోండి, నార్మల్గా ఉన్న ఫోటో ఇస్తే అసలు మనమేనా ఇది అనేలా రెడీ చేసి మనకి రిటర్న్ ఇస్తుంది. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది కదా, బట్ నేను విన్నంత వరకు ఇది చాలా డేంజర్ అని విన్నాను. మనం చాలా అట్రాక్ట్ అవుతాం దీనికి. నార్మల్గా మన సైకాలజీ ఎలా ఉంటుందంటే, మనం అందంగా కనిపించాలని ఉంటుంది. మనం పంపించే ఫోటో ఏఐ మనకిచ్చే ఫోటోకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. అసలు మనకి ఏమనిపిస్తుందంటే, మనం ఏం రెడీ అవ్వడం లేదు, పట్టించుకోవడం లేదు కాబట్టి ఇలా ఉన్నాం, లేకపోయి ఉంటే చాలా అందంగా ఉండేవాళ్ళు అని ఫీల్ అవుతాం. అది ఆ 5-10 మినిట్స్ ఆనందపడడానికి తప్ప దేనికి పనికిరాదు. సో మన ఆడపిల్లలం కాబట్టి ఇలాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనేది నా అభిప్రాయం. సో నాకు తెలిసింది, నేను విన్నది మీతో షేర్ చేసుకున్నా. మీకేమైనా తప్పుగా అనిపిస్తే I'm sorry. అదేవిధంగా ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు పొంగలి, కొన్ని ప్రాంతాలు అయితే కట్టె పొంగలి అని కూడా అంటారు. దీన్నైతే మనం 2 గ్లాసెస్ పెసరపప్పు తీసుకుంటే 2 గ్లాసెస్ రైస్ తీసుకోవాలి. కావాలంటే కొంచెం పెసరపప్పు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. ఈ రెండింటిని తీసుకుని ఒక 10 మినిట్స్ బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. అదేవిధంగా వాష్ చేసిన తర్వాత ఆ పెసరపప్పుని కుక్కర్లో తీసుకుని 4 to 5 whistles పెట్టుకోవాలి. సో అది కుక్ అయిపోయిన తర్వాత మనం దానికి పోపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం గీ తీసుకొని దాంట్లో మనం జీలకర్ర, ఆవాలు, చిన్న చిన్న అల్లం ముక్కలు, అదేవిధంగా జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకొని కొంచెం ఇంగువ పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మిరియాల పొడి వేసుకొని పోపు పెట్టేసుకొని దాన్ని మనం ముందుగా ఉడికించుకున్న రైస్లోకి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. My favourite breakfast అనమాట. చాలా హెల్తీ కూడా. అది అలాగే ఒట్టిదే కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా. అదేవిధంగా దాంట్లోకి అయితే మనం కొబ్బరి చట్నీ కాంబినేషన్ అదిరిపోతుంది అంతే. సో ఈ విధంగా నేను కొబ్బరి చట్నీ అయితే చేశాను. సో ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పిల్లలిద్దరికి చాలా బాగా నచ్చింది. మా చిన్నోడికి టేస్ట్ ఎలా ఉందని అడగకముందే బాగుందని చెప్పేస్తున్నాడు. సో ఇది ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching. Bye.